ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఏ హేతువు లేకపోయినా దేవుడు చేసిన ఉపకారముల కొరకు కృతజ్ఞతా కూటమి అని సువార్థ కూటమి మీ ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకోవటం చాలా మంచిది పోతే కూటాల విషయం కూడా నేను అదే చెప్తున్నాను చక్కగా మీ గృహాల దగ్గర అప్పుడప్పుడు సువార్థ కూటాలు ఏర్పాటు చేసుకోండి కూటం ఏర్పాటు చేసేటప్పుడు సమాజంలో అన్ని ఉంటారు అక్కడ సిచ్యువేషన్ చూడండి చక్కగా వాళ్ళకి దేవుని వాక్యం వినిపించడానికి ఏర్పాటు చేసి అందరికీ సమాచారం పంపించి ఈరోజు మా ఇంటి దగ్గర కూటం పెట్టుకుంటున్నాం ఇంట్రెస్ట్ ఉంటే కలవండి అని ఆహ్వానించి చక్కగా గృహ కూటం ఏర్పాటు చేసుకోండి కొంతమందికి బయట పెట్టే స్తోమత ఉండదు అన్న బయట ఆ లైట్ సౌండ్ సిస్టమ్ ఆ స్టేజ్ ఇదంతా మా వల్ల కాదన్న అంటే కనీసం ఇంట్లోనన్నా పెట్టుకొని నీ ఇంట్లో నాన్న పెట్టుకొని అన్నవాళ్ళనో అక్కోళ్ళను ఆహ్వానించు ఆహ్వానించి నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న నలుగురిని పిలు కూర్చోబెట్టు ఆ స్వీటు హార్ట్ ఏదో కొద్దిగా తీసుకొచ్చి భద్రం చేసుకో కూటం అయిపోయిన తర్వాత వాళ్ళకి పెట్టు అర్థమైందా ఇది ప్రసాదం కాదు ప్రార్థనకు వచ్చారు కాబట్టి ఏదో నా గిఫ్టు అని పెట్టు ఉంటే అంత ఛాయి లేకపోతే కాసిన మజ్జిగి ఐగోళ్ళు అయితే మంచినీళ్ళు కానీ గృహకూటం పేరుతో సమాజానికి సువార్త ప్రకటించాల్సిన బాధ్యత మన మీద ఉందని మర్చిపోవద్దు ఏ విధము చేతనైనను దేవుని వాక్యాన్ని ఇతరులకు పరిచయం చేయటానికి నీ సమాజంలో ఉన్న వాళ్ళకి నీ ద్వారానే పరిచయం చేయాలా ప్రచురం కావాలా పరిచయం కావాలా మరి ఇంతవరకు నీ ఇంటి దగ్గర ఒక చిన్న ప్రేయర్ కూడా పెట్టకపోతీవి నువ్వు నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న నలుగురికి దేవుని వాక్యం ఎలా అందిస్తావు కాబట్టి బహిరంగంగా పెట్టుకునే స్తోమత లేకపోతే కనీసం గృహంలోనైనా ఏర్పాటు చేసుకొని ఒక మాట శ్యామ్కి ఫోన్ చేస్తే శ్యామ్ పంపిస్తాడు దైవజనుల్లో దైవ జను ఎవరినో ఎవరినొక్కళ్ళని పంపిస్తాడు వచ్చి దర్శిస్తారు చక్కగా కూటం పెట్టి వస్తారు నీ ఇంటి వారిని బంధువుల్ని నలుగురిని పిలుచుకో వాళ్ళ మనసు నొప్పించకుండా దేవుని ప్రేమను వాళ్ళకి పరిచయం చేసి ఏసయ్య శుభవార్త వాళ్ళకి అందించి వస్తారు ఆ దీవెన నీ కుటుంబానికి ఉంటుంది